రాష్ట్రంలో పురపోరు వేడి మొదలైంది. జగిత్యాల జిల్లా మెట్పల్లి పురపాలక పరిధిలో జనసేన పార్టీ అభ్యర్థి వినూత్న రీతిలో ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ప్రస్తుతం పురపాలక ఎన్నికల్లో పట్టణంలోని పదిహేడవ వార్డు నుంచి జనసేన అభ్యర్థిగా మారుతి అనే వ్యక్తి పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. ఈయన నాడు చిరంజీవి ప్రజారాజ్యం పార్టీలోనూ కీలక నాయకుడిగా ఉన్నారు. ఇరవై ఏళ్లుగా చిత్రకారుడిగా జీవనం సాగించిన మారుతి ప్రస్తుతం తన వార్డులో ఇంటి యజమానుల నుంచి అనుమతి తీసుకుని ఇంటి గోడలకు గ్లాసు గుర్తు, జనసేన పార్టీ చిత్రాలు వేస్తూ విస్తృత ప్రచారానికి శ్రీకారం చుట్టారు. జనసేన గ్లాస్ గుర్తు వీధిలో నడిచే పట్టణ ప్రజలను ఆకట్టుకుంటోంది.
ఇప్పుడు జరుగుతున్న మెట్పల్లి మున్సిపాలిటీలో నేను పదిహేడవ వార్డు అభ్యర్థిగా జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. ఇరవై సంవత్సరాలు ఆర్టిస్ట్గా పనిచేశాను. చిరంజీవి పార్టీలో కూడా పనిచేశాను. వారి తమ్ముడు పార్టీ అయినటువంటి జనసేన పార్టీలో వార్ రైటింగ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరి ఇల్లు పర్మిషన్ తీసుకొని గెలవాలనే నెపంతో మా పార్టీ జనసేన పార్టీ అధ్యక్ష మేరకు గెలిపే లక్ష్యంగా పనిచేయాలని.